Hi hello welcome to my channel Ideas by Vani. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియోస్ ఇదే ఫస్ట్ టైం చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. నాకు మీ తరఫున వచ్చే సపోర్ట్ అది వన్ కేకి అదేవిధంగా వాచ్ అవర్స్కి దగ్గరలో ఉన్నాను. మీరు అనుకుంటే ఎంతసేపు నా ఛానల్ సక్సెస్ అవ్వడానికి ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇంతకీ ఈ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే, ఈరోజు మాది ఉభయము. శ్రీరామనవమికి ఊర్లో ఉభయాలు జరుగుతూ ఉంటాయి కదా, ఈరోజు మా వంతు. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా బుడ్డ శనుగులు, అవంతా మార్నింగ్ నానబెట్టేసాను. టోటల్గా ఎన్ని కేజీస్ ఉంటాయో గెస్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ ఫోర్కి అలాగా ఇంట్లో పనులన్నీ చేసుకునేసి పూలు కోసుకుంటున్నాను. మా మల్లి చెట్టు ఈ సమ్మర్కి ఒక ఇడత కాసేసి మళ్ళీ పిండి మొగ్గలు పెట్టుండది. దీపానికి సరిపడా పూలు పూస్తా ఉంది. ఈ ఎర్రజాతి చెట్టు రోజు నాలుగు మొగ్గలు వేస్తా ఉంది. ఇది ఆల్ టైం పూస్తుంది అనుకుంటా, కాకపోతే కొమ్మలే పైన ఎండిపోతా ఉంది. పూలన్నీ కోసుకునేసి ఇంకా ఫైవ్ థర్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ చేసాము. పొయ్యి అంతా ముట్టించే కాడికి ఫైవ్ థర్టీ అయింది. ఎక్కువగా ఉడకబెడుతున్నాం కదా, పొయ్యి మీద అయితే నాలుగు పక్కల మంట తగిలి అంతా ఈక్వల్గా ఉడుకుతాయని చెప్పి ఇలాగ పొయ్యి అరేంజ్ చేసాము. మా అత్తమ్మే అంతా అరేంజ్ చేసింది. ఇంకా ఫైవ్ థర్టీ అలాగైంది. ఇంకా స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి ఇంకా గుగ్గులంతా కూడా ఆ డ్రమ్లోకి ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నాము. చూడండి వీడియో అంతా కూడా ఆల్మోస్ట్ ఎన్ని కేజీస్ ఉంటాయో కామెంట్ చేయండి. శ్రీరామనవమి వచ్చిందంటే పిల్లలు చాలా వరకు హ్యాపీనెస్ ఉంటుంది. నైట్ టైము చాలా ఎంజాయ్ చేస్తారు. మందిరం కాడికి వచ్చి భజనలు చేసేది అలాగా. నాకు చిన్నప్పటి నుంచి చాలా మెమరీసే ఉన్నాయి శ్రీరామనవమిది. శ్రీరామనవమి వచ్చిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ డేస్ మందిరం కాడికి వెళ్ళి భజనలు చేసి అక్కడ పెట్టే ప్రసాదాలు పానకాలు అంతా కూడా తీసుకొని ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నా కూడా ఇది మాత్రం మిస్ అవ్వకుండా పోయేవాళ్ళము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎక్కువగా ఉభయం అనేది మేమే చేసేవాళ్ళము. అంటే ఫైవ్ టు టెన్ మెంబర్స్ ఉన్నా కూడా ఎక్కువగా మేమే చేసేవాళ్ళము. ఎర్లీ మార్నింగే మందిరానికి కాడికి వెళ్ళి మందిరం అంతా కడిగి ముగ్గులు వేసేది. ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా పనులు స్టార్ట్ చేస్తాము. చిలకలు చుట్టేది, తమలపాకు వక్కబెట్టి చుట్టేది, మళ్ళీ పానకం పానకాలు చేసేది. కొన్నప్పుడు పానకం బదులు రోజ్ మిల్క్ అలాగా ఏదో ఒక జ్యూస్ అయినా, ఇంకా దాంతోపాటు స్వీట్. ఇంటికి వస్తుంది భజన. ఇంటికి వచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ భజన చేసి అక్కడ పానకాలంతా కూడా ఇచ్చి ఇంకా గరుడ దేవుడికి దండం పెట్టుకునేసి ఇంకా గరుడ దేవుడి దేవుడితో పాటు గుగ్గులన్నీ తీసుకొని పోతాము. ఇలాగా చాలా మెమరీసే ఉన్నాయి శ్రీరామనవమివి. ఇంకా ఫైవ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ థర్టీకి అంతా గుగ్గులు అంతా ట్రాన్స్ఫర్ చేసుకొని కట్టెలంతా పెట్టి మంటేసే కాడికి ఫైవ్ థర్టీ అయింది. ఫైవ్ థర్టీకి అంతా కూడా పొయ్యి ఇలాగ బాగా మండుకునేసింది మూడు పక్కల. ఏదైనా కూడా కట్టెల పొయ్యి మీద చేసింది టేస్ట్ వేరుగా ఉంటుంది గ్యాస్ మీద చేసేదానికన్నా. గ్యాస్ మీద తొందరగా అవుతుంది కానీ ఈవెన్గా కుక్ అవ్వదు. ఇంకా ఇంత లార్జ్ క్వాంటిటీ అనేది పొయ్యి మీద చేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. నార్మల్గా గ్యాస్ మీద ఉడికేసినప్పుడు వేడిగా ఉన్నప్పుడు బాగా మెత్తగానే ఉంటాయి. దించేసిన తర్వాత కాసేపు తర్వాత చూస్తే కొంచెం గట్టిగా ఉంటాయి. కానీ పొయ్యి మీద పెట్టినటివి చాలా సాఫ్ట్గా లోపల కూడా చాలా బాగా ఉడికి అసలు పళ్ళు లేని వాళ్ళు కూడా తినేయచ్చు. ఇవంతా కూడా ఉడికేసరికి వన్ అవర్ అయినా పడుతుందేమో అనుకున్నాను, కానీ సిక్స్ కంతా కూడా పొంగు వచ్చేసింది. సర్లే కదా పొంగు వచ్చింది కదా అని చూస్తే అప్పటికే ఎయిటీ పర్సెంట్ బాగా ఉడికిపోయింది. అది వన్ అవర్ అయినా పడుతుంది అనేసి నేనేం మంటేస్తూనే ఉండాను. ఉండేట్టుండి చూస్తే ప్లేట్ కొంచెము పక్కకు వచ్చింది. ఏమని చూస్తే వైట్గా నురగంతా వైట్గా అసలు అంతా ఇంకా తీసేసి చూస్తే బాగా ఉడికిపోయింది అది ఎయిటీ పర్సెంట్. ఇంకా మంటలంతా తీసేసాను. ఒక టెన్ మినిట్స్ అలానే నిప్పుల మీదే అలానే ఉంచాను. బాగా సాఫ్ట్గా ఉడికిపోయినాయి. ఇంకా ఆ వాటర్ అంతా కూడా తీసేసి గుగ్గులనంతా కూడా ఇలాగ బుట్టి గిన్నెలకంతా కూడా సపరేట్ చేసుకునేసాము. ఇంకా ఉప్పు అవంతా కూడా వేసి తిరుబాజీ అంతా కూడా వేసేదానికి బాగుంటుంది అనేసి ఇలాగంతా సపరేట్ చేసుకునేసాము. మీకు గుగ్గుల్లో ఏ వెరైటీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అంటే బ్లాక్, వైట్, వైట్లో కూడా హైబ్రిడ్ ఇంకా పెద్దవిగా ఉంటాయి కదా అవి. ఇవేంది గంటలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇవి షిరిడీకి వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చాను. ఇంకా ఈవినింగ్ భజన వస్తుంది కదా, ఇవి బాగుంటాయి ఇంటి ముందు లైట్ మలుగుతా ఉంటాయి కదా అనేసి పెట్టాను. మా మామయ్య ఇవి చూసి ఎక్కడుంది వైర్ దీనికి కనెక్షన్ అని అడిగారు. కా అది వైర్ కనెక్షన్ కాదు, సెల్ టైపు ఆన్ ఆఫ్. ఇంకా చెప్తే ఆ బాగున్నాయి అని చెప్పారు. ఇంకా ఆ గుగ్గుల్లోకి పోపు పెట్టేస్తా ఉన్నాము. ఇంట్లోనే గ్యాస్ మీద పెట్టేస్తా ఉన్నాము. ఇక్కడ ఇంకొక అత్త వచ్చి హెల్ప్ చేస్తా ఉంది. చెప్పాం కదా మేము ఎనిమిది మంది ఉభయదారులమని. ఇలాగ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏమైనా పనులుంటే ఇలాగ హెల్ప్ చేస్తారు. ఇంకా అన్నిట్లో కొంచెం కొంచెంగా పోపు వేసేసి అన్నీ కూడా మా హస్బెండ్ ఉప్పు అంతా కూడా సరిపడేటట్టు బాగా మిక్స్ చేసేసాము. మీకు ఫస్ట్లో ఐడియా లేకపోతే ఇప్పుడైనా చూసి ఇవి ఎన్ని కేజెస్ ఉంటాయో కామెంట్ చేయండి. చెప్పలేము, ఎందుకంటే ఇవి వాటర్లో వేసినప్పుడు ఉబ్బుతాయి కాబట్టి ఖచ్చితంగా ఇన్ని కేజీస్ ఉంటాయని చెప్పలేము. కాకపోతే గెస్ చేయండి. ఇంకా గుడికి రెండు బుట్టి గిన్నెలు సపరేట్గా పెట్టుకునేసాము. ఇంకా ఆ పెద్ద గిన్నెది ఇంట్లోనే పెట్టుకునేసాము. ఈ ఈ గుగ్గులు వచ్చి ఈ ఎయిట్ మెంబర్స్ పంచుకుంటాము ఈక్వల్గా. ఇంకా గుడికి తీసుకొని వెళ్ళేందుకు పూలమాలలు, కొబ్బరికాయలు, అరటిపండ్లు అవంతా కూడా ప్లేట్లో పెట్టుకునేసాము. ఇంకా సెవెన్ థర్టీకి అంతా ఇంటికి పండరి భజన వచ్చేసింది. అవంతా కూడా వీడియో నేను షూట్ చేయలేకపోయాను. మా అత్త చూడండి ఇక్కడ గుగ్గులకి కొత్తిమీరతో ఎలా గార్నిష్ చేస్తా ఉందో. నేను ఆయిల్ గోరువెచ్చగా ఉండేటప్పుడు కొత్తిమీర వేస్తాము అని చెప్తే, ఆహా వద్దు ఇలా వేస్తే బాగుంటుంది అని చెప్పారు. నిజంగా తింటా ఉంటే చాలా బాగా అనిపించింది. మధ్య మధ్యలో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగా అనిపించింది. ఇంకా అన్ని బుటిగినాలు ఇలాగా గార్నిష్ చేసేసారు ఉండే కొత్తిమీర అంతా కూడా. ఇంకా పండరి భజన వస్తుంది అనగా గుగ్గులు బుటిగినంతా కూడా పూజ రూమ్ లో పెట్టేసి హారతి ఇచ్చేసాము. ఈ లోపల పండరి భజన కూడా వచ్చేసింది ఇంటికి. పండరి భజన వచ్చినప్పుడు ఇలాగా గరుడ దీపంలో నూనె పోసి హారతిస్తాము. ఇంకా నేనే హారతి ఇచ్చేసరికి ఇంకా వీడియో తీసేదానికి ఎవ్వరు లేరు. ఇంకా పండరి భజనతో అన్ని కూడా తీసుకొని గుడికి బయలుదేరాము. ఇక్కడ మా హస్బెండ్ ఒక బుట్టిగిన్ని, మా మామయ్య ఒక బుట్టిగిన్ని, నేనైతే అరటిపండు ప్లేట్లు అవంతా తీసుకొని రాములవారి మందిరానికి వచ్చేసాము. ఇక్కడ గుగ్గుల మీద సాంబ్రాణి పొగ వెలిగించింది మా అత్తమ్మ. నాకు నవ్వు కాదు, ఎవరైనా తిట్టుకుంటారు అత్తమ్మ, సాంబ్రాణిది కాలిన తర్వాత పౌడర్ వస్తుంది కదా, అది గుగ్గుల మీద పడుతుంది కదా, ఎవరైనా తిట్టుకుంటారేమంటే లేదు గుచ్చాలి సాంప్రదాయం అది అని చెప్పారు. ఇంకా మా రాములవారి మందిరము చాలా వీడియోలు చూపించిండా నేను. ఈసారి కొత్తగా మా రాములవారి పటము ఇలాగా ఉయ్యాలలాగా ఉయ్యాలలో రాములవారి పటం పెట్టి అరేంజ్ చేశారు. భజన అంతా చేసిన తర్వాత లాస్ట్లో లాలిపాటతో ముగిస్తారు. చాలా బాగా అనిపించింది. రోజు కూడా అలానే చేస్తా ఉండారు. మా రాములవారి మందిరంలో భజన మీరు కూడా వినండి.
జై.
మన దాసు గారికి మన ఊరి గ్రామ దేవతకి మన ఊరి చిన్న పెద్దకి జై.
జై. జై. జై.
ప్రహ్లాద వరద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద. గోవింద.
ఎత్తుకొన్న ధర కృష్ణ నాయకు కుల నందన రారా. ఎత్తుకొన్న ధర కృష్ణ నాయకు కుల నందన.
ఈరోజు భజనకి చాలా మంది వచ్చారు. భజన చాలా బాగా జరిగింది అని చెప్పారు. ఇంకా హారతి అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏముంటుంది, ప్రసాదాలు తీసుకునేది. రోజు తింటా ఉన్నా ఈ గుగ్గులు ఎందుకో ఎగుటు అనిపించదు. ఇంకా లాస్ట్లో ప్లేట్ అన్ని తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇదేనండి మా ఉభయము ఇలా జరిగింది. ఈ వీడియో కానీ నచ్చినట్టుంటే లైక్ చేయండి. అదేవిధంగా ఇదే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.